బండెక్కి నాన్నతో బయలుదేరినం, బండెక్కి నాన్నతో బయలుదేరినం, అమ్మ మా నాన్నేడే, అమ్మ మా నాన్నేడే యాడికెళ్ళిండే, అమ్మ మా నాన్నేడే యాడికెళ్ళిండే, గుండెల్లో ప్రేమతో మమ్మెత్తుకొని, గుండెల్లో ప్రేమతో మమ్మెత్తుకొని, కొండంత ఆశతో ఇల్లు దాటినం, కొండంత ఆశతో ఇల్లు దాటినం, అమ్మ మా నాన్నేడే, అమ్మ మా నాన్నేడే యాడికెళ్ళిండే, అమ్మ మా నాన్నేడే యాడికెళ్ళిండే. స్టేజీ స్టేజీకి నాన్న చాక్లెట్లు ఇచ్చే, స్టేజీ స్టేజీకి నాన్న చాక్లెట్లు ఇచ్చే, తడవ తడవకు మాకు నీళ్లు తాగించే, తడవ తడవకు మాకు నీళ్లు తాగించే, అమ్మ మా నాన్నేడే, అమ్మ మా నాన్నేడే యాడికెళ్ళిండే, అమ్మ మా నాన్నేడే యాడికెళ్ళిండే. భుజాన గూసోని బువ్వా తినిపించే, భుజాన గూసోని బువ్వా తినిపించే, బూచోడు వస్తాడని బెదురు వెట్టించే, బూచోడు వస్తాడని బెదురు వెట్టించే, అమ్మ మా నాన్నేడే, అమ్మ మా నాన్నేడే యాడికెళ్ళిండే, అమ్మ మా నాన్నేడే యాడికెళ్ళిండే. కోతి బొమ్మలు తెచ్చి ఆటలాడించే, కోతి బొమ్మలు తెచ్చి ఆటలాడించే, కమ్మ కమ్మానైన కథలెన్నో చెప్పే, కమ్మ కమ్మానైన కథలెన్నో చెప్పే, అమ్మా మా నాన్నేడే, అమ్మా మా నాన్నేడే యాడికెళ్ళిండే, అమ్మా మా నాన్నేడే యాడికెళ్ళిండే. పండుగొస్తే కొత్త బట్టాలు తెచ్చే, పండు వెన్నెల చూపి ఆటలాడించే, అమ్మ మా నాన్నేడే, అమ్మ మా నాన్నేడే యాడికెళ్ళిండే. నాన్న లేకుండా మనము తిరిగే పోతున్నాం, ఒంటిగా నాన్నను వదిలిపోతున్నాం. అమ్మ మా నాన్నేడే, అమ్మ మా నాన్నేడే యాడికెళ్ళిండే. గుండెల్లో దాచుకున్న గురి ఏంటిదమ్మా, గుండెల్లో దాచుకున్న గురి ఏంటిదమ్మా, కళ్ళల్లో కారుతున్న నీరెందుకమ్మా, అమ్మ మా నాన్నేడే, అమ్మ మా నాన్నేడే యాడికెళ్ళిండే, అమ్మ మా నాన్నేడే యాడికెళ్ళిండే. ప్రజల కోసం నాన్న ప్రాణమిచ్చిండు, బాలచంద్రుడై నేల కొరిగిండు, పొద్దుల్లో ఉన్నాడమ్మా, పొద్దుల్లో ఉన్నాడమ్మా ముద్దులిస్తాడే, పొద్దుల్లో ఉన్నాడమ్మా ముద్దులిస్తాడే, వెన్నెల్ల ఏందమ్మా, వెన్నెల్ల ఏందమ్మా వెలుగు ఏందమ్మా, వెన్నెల్ల ఏందమ్మా వెలుగునిస్తాడే, వెన్నెల్ల ఏందమ్మా వెలుగునిస్తాడే, వెన్నెల్ల ఏందమ్మా వెలుగునిస్తాడే.